హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇవాటి రోజు లోపల అటువంటి కథ చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే తింట పేరుంటుందా, తాగుత పేరుంటుందా? పది ఏటలు కొత్త పది మంది వచ్చి తిరిగిపోతారు. కానీ రామ రామ అంటారు తడ్డవు రాదు, భగవంతా నీ దయంటే బండ కూడా అడ్డవు రాదు. కీర్తి శేషులైన అనుమాల శంకరయ్య గారి పేరు మీద ఈ రామనామ స్మరణ ఏపించే దాతలు ఎవరయ్యా అంటే మేనల్లుడు పూదరి శ్రీనివాసు, బిడ్డగల్ల లక్ష్మి, ఆత్మగల్ల మనవలు, మనవలు కార్తీకు, మనవడు రాకేషు, మనవరాలు లావణ్య, మరి సందీపు, శ్రీకృతి, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క అటువంటి ఎందరో కళ్ళబడతాండ్రు. కానీ మా మామ శంకరయ్య మాకు దూరమైందని ఆ మేనల్లుడు ఆ బిడ్డ ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు రామనామ స్మరణ ఏపిస్తున్నారు. కాబట్టి చనిపోయిన ఆ శంకరయ్యకు సరకలోకం లోపల చక్కగా నిద్రబట్టి ఆత్మగల్ల అటువంటి ఆ అల్లునికి ఆ బిడ్డకు మనవలు మనవరాళ్లకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి కళాకారుల దీవెన కలకాల ఉండని ఓ రామ రామ. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే శంకరయ్యా? మామా నీ ప్రాణం పోంగా నువ్వెవరికేమో చెప్పిపోతివో. అనువాల వారి ఇళ్ళల్ల నీ పేరు మాసరా. నువ్వు లేని నీ ఇల్లు చిన్నపోయింది, నువ్వు లేని మనవాడ చిన్నపోయింది, బలగాన్ని వాసి బాంధవుల వాసి నువ్వు వెళ్ళిపోతివా. నా అల్లుడా శ్రీనివాసు నేను వెళ్ళిపోతన్నా, నేనున్న నాటోల నా ఇద్దరు కొడుకులు ఉంటాండ్రు, నన్ను చూసుకున్నట్టు నా కొడుకుల చూసుకో, నన్ను అరుసుకున్నట్టుగా నా కొడుకుల అరుసుకో అయ్యా. నా అల్లుడా శ్రీనివాసు మా మేన మామలేడాని ఎల్ల నా పేరు తీత్తన్నావా, నన్ను చేస్తున్నావా? నా బిడ్డ లక్ష్మి నేను వెళ్ళిపోతున్నదే బిడ్డ. మామా శంకరయ్య గంగా ఓ శివలింగా గంగా ఓ శివలింగ పొంగుతో నచ్చింది గంగా, పొగటిగిలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండి వెళ్ళిపోవంగరా, బండిలో మీ మామ శంకరయ్య పోవంగరా, అల్లుడు శ్రీనివాసు ఇక నీకంట వచ్చినాడా, నీ బిడ్డ లక్ష్మి ఇక నీకంట వచ్చినాడా, మనవలు అడ్డ వచ్చే అయ్యో తాతయ్య నువ్వు గటేడు పోతన్నవో, ఇక మన ఇల్లు గీడున్నది, మన గీడున్నది, కట్టిన ఇల్లు విడిసి నువ్వు తిన్న కంచ విడిసి పడుకున్న మంచం విడిసి గాటేటు పోతన్నవో.
అయ్యో బాల బలి వాలి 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 లేను వాలి
నా అల్లుడ శ్రీనివాసు, నా బిడ్డ లక్ష్మి, అయ్యో మనవరాలా, నా మనవడా కార్తీకు, నా మనవడా రాకేషు, నా మనవరాల లావణ్య, మనవడా సందీపు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నేనట్టిగా పోతలేను, నేను ఇరుతోని పోతా ఉన్నా, నేను జడుతోని పోతా ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి ఇక పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఇక పది మంది మొత్తుకుంటా ఇప్పుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా, నా శవుల్ల నోరు పెట్టి ఇక నన్నల్ల పిలిచినారా, పిలిచిన పిలుపులైనో నాకందలే పాయనా.
వాలి వాలి గట్టి వాలి గట్టి వాలి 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 వాలి. అయ్యో బాల బలి వాలి వాలి వాలి
పండగ తిన్నాడు ఇక పాప వచ్చినాడు మా మామ శంకరయ్య, ఇక మా మామ వస్తాడాని ఇక నాతో చూడకుంటే రేపు లేదెల్లుండిగా నా బాగి తీరుతాది, ఎవ్వలా ఇళ్ళకు ఇక వాళ్ళెళ్ళిపోతారేమో, నా ఇల్లు చిన్నబోవు, ఇక నా వాడ చిన్నబోవు, మళ్ళా ఏడాది రాక ఇక నా పేరు ఇయ్యబోరు, ఇక నన్నాది అయ్యబోరు.
వాలి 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 వాలి. బాల బలి వాలి వాలి.
కానీ కానీ చనిపోయిన అనుమాల శంకరయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలే.
ఆ
ఆత్మగల్ల మేనల్లుడు పూదరి శ్రీనివాస్ బిడ్డ లక్ష్మి, ఆ మనవలు కార్తీకు, మనవడు రాకేషు, మనవరాలు లావణ్య, మనవడు సందీపుకు శివ శివ దీవన కలిగి శివ దీవన కలిగి మా దీవన కలిగి మల్లు దీవన కలిగి ఒగ్గుల దీవన్లు వర్తిల్లి భక్తుల దీవన్లు భాగ్యాలు కోరి
ఆ ఆ
కళాకారుల దీవన కలకాల ఉండాలే ఓ రామ రామ.
మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే నాయన్నో.
అమ్మ పాడ.
నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయన్నో.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినవే నాయన్నో. జ్ఞాపకాలు మరవాలేవే నాయన్నా, నిన్ను మేము మరవాలేవే శంకరన్నా.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే శంకరన్నా. ఆ నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయన్నో, నిన్ను మేము మరవాలేవే నాయన్నా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే నాయన్నో.
మీరు వచ్చినారు.
జ్ఞాపకాలు మరవాలేమే నాయన్నా,
అది చెప్పుకుంటాం, చెప్పారు మా పేరు.
నిన్ను మేము మరవాలేమే శంకరన్నా.
ఫస్ట్ పేరు మనం చెప్పాం.
పేర్లు రాసి వచ్చిన ఈ వీడియో అలా పెడతాడు సైలెంట్.
అయ్యో బలగల్లి వాసినాడు బాంధవులా నిలిచినాడు.
అంటే ముందుగా మనం చెప్పాలి.
నువ్వే ఫస్ట్ పేరు.
ఆ బలగల్లి వాసినాడు బాంధవులా నిలిచినాడా.
ఎందుకంటే ఫోన్ తెగుతాను కదా.
మూతి పెడతాడు, సైలెంట్.
లేదు, ఫస్ట్ పేరు మనకి ఇలా చెప్పాలి.
నువ్వెక్కడెళ్ళినావే మావయ్యో,
సంపత్ పేరు చెప్పు, సంపత్, సునీత, మిన్ని, సన్నీ, మొత్తం పేర్లు చెప్పుకో.
ఏ తొవ్వాలొస్తావే మావయ్యా, ఎట్టగల్లా పడతావే మావయ్యో.
అవసరం ఉంటే ఐదు వందలు ఇవ్వు, నేను చూసుకుంటా అన్నీ తర్వాత.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే మామయ్యో. జ్ఞాపకాలు మరవాలేమే మామయ్యా, నిన్ను మేము మరవాలేమే మామయ్యా.
నా అల్లుడా శ్రీనివాసు నేనెళ్ళి పోతా ఉన్నా,
అల్లుడా శ్రీనివాసు నేనెళ్ళి పోతా ఉన్నా,
మా మామ లేడు అని నా పేరు తీసినా,
మామ లేడు అంట నా పేరు తీసినావా,
నా పేరు తీసినావా, నన్ను తీసినావా,
నా పేరు తీసినావా, నన్నాదికి చేసినావా.
నేనెళ్ళి పోతా ఉన్నా అల్లుడా.
మా మామ ఆవురా.
నా తోవ చూడబోకు అల్లుడా, నా దారి చూడబోకు అల్లుడా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినా అవయ్యో జ్ఞాపకాలు మరవాలేమే మామయ్యా,
నాన్నకన్నా ముందుగా మనకు చెప్పు,
నిన్ను మేము మరవాలేమే మామయ్యా.
నాన్నకన్నా ముందుగా మనకు చెప్పు, పైసా తక్కువ లేదు.
నా అల్లుడా శ్రీనివాసు, నా బిడ్డ లక్ష్మి నేను వెళ్ళిపోతన్నా, నా మనవలాలా, నా మనవడా కార్తీకు, మనవడా రాజేషు, నా బాగి తీరింది. అయ్యో మనవరాల లావణ్య, అయ్యో మనవలాల, మీరు పుట్టినాడు సంబరపడ్డరేను, సంతోషపడ్డరయ్యా.
మీరే నాకు.
అయ్యో మా తాత లేడు అని నా పేరు తీసినారా,
మాతాలేను నా పేరు తీసినారా,
నన్నది వేసినారా మనవాడా. ఇక నేనల్లి పోతా ఉన్నా మనవాడో, నాతో కూడా పోకు కార్తీకు.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినారు తాతయ్యో, నీ జ్ఞాపకాలు మరవాలేమే తాతయ్యా, నిన్ను మేము మరవాలేమే తాతయ్యా.
అల్లుడా శ్రీనివాసు, తిరుపతికి పోతా లేడు అల్లుడా, తిరిగి నేను మళ్ళా రాను అల్లుడా.
తిరిగి వదలేను అల్లుడా, నేను మల్లారాను అల్లుడా.
అయ్యో కాశీకి పోతా లేను నా బిడ్డో, కదిలేను మళ్ళీ రాను నా బిడ్డ.
అతికి నేను నా వీడో, నేను మల్లారాను నా వీడా.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల శంకరయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు దయని చెప్పి కళాకారుల దీవెన కలకాల ఉండని ఓ తల్లులారా.
ఆ ఆ ఆ.